గల్ఫ్ కార్మికులకు చేసిందేం లేదు. TPCC Gulf convener Singireddy Naresh Reddy. Jagtial జిల్లా కేంద్రంలో TPCC Gulf convener Singireddy Naresh Reddy ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న భాజపా, గత సర్కార్లో ఉన్న బీఆర్ఎస్లు గల్ఫ్ కార్మికులను నట్టేట ముంచారని ఆవేదన వ్యక్తం చేసిన ఆయన, కనీసం ప్రవాసీ భారతీయ యోజన కింద రూపాయలు 10 లక్షల విలువైన ప్రమాద బీమాలో సహజ మరణం కూడా చేర్చాలని గడిచిన 10 ఏళ్లలో చాలాసార్లు విజ్ఞప్తి చేశామని, కరోనా కష్టకాలంలో విమాన ఛార్జీలను పెంచి కేంద్రం క్వారంటైన్ల పేర బీఆర్ఎస్ గల్ఫ్ కార్మికులను దోచుకున్నాయని ఎద్దేవా చేశారు. కువైట్, ఇరాక్ యుద్ధం సమయంలో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉచితంగా 1,70,000 మంది కార్మికులను స్వదేశానికి చేరవేసిన విషయం గుర్తు చేశారు. అలాగే గల్ఫ్ బోర్డు ఎన్ఆర్ఐ పాలసీపై స్పష్టమైన ప్రకటన చేసినందున నిజామాబాద్ నుంచి పోటీ చేస్తున్న జీవన్ రెడ్డిని ఆదరించి ఓటు వేసి పార్లమెంటు ఎన్నికల్లో ప్రశ్నించే గొంతుకను గెలిపించాలని అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో TPCC Gulf convener Singireddy Naresh Reddy మరియు గల్ఫ్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నారు మా కుటుంబాలలో, మా తాతలు తండ్రులు వారికంటే ముందటి నుంచి. నువ్వు మాకు చెప్తున్నావా ఈ నీతులు? అట్లాగే నువ్వు కేంద్ర ప్రభుత్వంలో ఒక ఎంపీగా ఉన్నావు. కేంద్ర ప్రభుత్వం ఈ గల్ఫ్ కార్మికులకు ఎంత మోసం చేస్తుందో తెలుసా? ఇవాళ మీ నరేంద్ర మోడీ గారు 7 సార్లు దుబాయ్ వెళ్ళారు, చాలా సార్లు వివిధ దేశాలు, గల్ఫ్ దేశాలు వెళ్ళారు. దౌత్య సంబంధాలు, వ్యాపార సంబంధాలు వీటి గురించే మాట్లాడుతున్నారు. కానీ ఒక్కసారైనా గల్ఫ్ కార్మికుల కోసం మాట్లాడిరా మీ ప్రధాని కానీ మీరు కానీ? ఇవాళ ప్రవాసీ బీమా యోజన పథకం అని ఉన్నది, అది యాక్సిడెంటల్కి మాత్రమే వర్తిస్తుంది 10 లక్షలు. దాన్ని సహజ మరణం చేయమని చెప్పి సహజ మరణానికి కూడా వర్తింప చేస్తే చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దాన్ని చేయట్లేదు మీరు. అది మీ చేతిలో పనే కదా, ఎందుకు చేయట్లేదు? అలాగే హైదరాబాద్లో కాన్సులేట్లు లేవు, దౌత్య కార్యాలయాలు, ఏది సౌదీకి సంబంధించింది, కువైట్కి సంబంధించింది, దాన్ని చేయమని అడుగుతా ఉన్నాం. దాని గురించి మాట్లాడు నువ్వు ఏదైనా ఉంటే అది మాట్లాడవు. మీరు కరోనా సమయంలో ఏది వందే భారత్ ఫ్లైట్లను పెట్టిర్రు, 20,000 దాన్ని 40,000 టికెట్, 40,000 దాన్ని 80,000కు దోచుకున్నారు మా గల్ఫ్ కార్మికుల దగ్గర. ఇంకొకటి మళ్ళా చార్టెడ్ ఫ్లైట్స్ అని పెట్టిర్రు, 20,000 దాన్ని 60,000కు, 60,000 దాన్ని 1,80,000కు ఇట్లా తీసుకపోయారు. అప్పుడు దోచుకున్నారు మా గల్ఫ్ కార్మికుల్ని. కాబట్టి గల్ఫ్ కార్మిక సోదరులందరూ దీన్ని గమనించాలి. మనకు ఈ కేంద్ర ప్రభుత్వం ఏం కూడా చేస్తలేదు. ఈ ఎంపీ ఇక్కడ ఉండి ఏనాడైనా నువ్వు పార్లమెంట్లో మాట్లాడినావా గల్ఫ్ కార్మికుల గురించి అని చెప్పి నేను అరవింద్ గారిని అడుగుతా ఉన్నా సూటిగా. దానికి మీరు సమాధానం చెప్పాలని అంటా ఉన్నాం. ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఆయన ఏంటంటే స్థానికంగా ఉండి జగిత్యాల్లో 40-45 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్న నాయకుడు. ఆయనకు ప్రతి విషయం మీద పట్టుంది. ఒక గల్ఫ్ అనే కాదు, ప్రతి విషయం మీద ఆయన మంచిగా మాట్లాడగలుగుతారు, అవగాహన చేసుకోగలుగుతారు. ఏదైనా ప్రశ్నించే గొంతు ఒకటి కావాలా మనకు పార్లమెంట్లో అంటే జీవన్ రెడ్డి గారిని పార్లమెంట్కు పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఇక్కడ ఉన్న గల్ఫ్ కార్మికులు వారి కుటుంబాలను. అలాగే బీఆర్ఎస్ చాలా మోసం చేసింది 10 సంవత్సరాల కాలంలో ఈ కేంద్ర మన గల్ఫ్ కార్మిక సోదరులకు. ఎందుకనంటే ఆనాడు మాయ మాటలు చెప్పి ఉద్యమంలో మన నీళ్లు నిధులు నియామకాలు మనకని చెప్పి అంటే మేము అనుకున్నాం ఉద్యోగాలు వస్తాయి మా అందరికీ, మేము గల్ఫ్ పోవాల్సిన అవసరం లేదని అనుకున్నాం. కానీ మమ్మల్ని ఓట్లుగా మలుచుకొని ఆయన 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు, ఇంకా ఏది కూడా గల్ఫ్ బోర్డు పెట్టలేదు. గల్ఫ్ కార్మికులకు ఏ మాత్రం కూడా ఆయన ఏం చేయలేదు. ఐదు కొత్తల మందం కూడా. ముఖ్యంగా కరోనా సమయంలో అయినా కూడా మేము ఇట్లా ఇబ్బందులు పడతా ఉన్నామని అంటే ఆయన ఏది క్వారంటైన్ అని పెట్టిండు హోటళ్లలో 8,500 అట్లా దంచుకున్నాడు ఆయన కేసీఆర్. ఈ విధంగా గల్ఫ్ కార్మికుల్ని మోసం చేసిన బీఆర్ఎస్ బీజేపీని బొంద పెట్టాల్సిన అవసరం ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి గల్ఫ్ సోదరులు కోరుతున్నారు. ఎందుకు అనంటే ఇలా జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని కలవడం కలిసింది గల్ఫ్ సంఘాలన్నీ. ఆయన మాకు ఒక యాక్సెస్ ఇచ్చిండు. ఎందుకనంటే మేము పాదయాత్రలో గల్ఫ్ విభాగం తరఫున రేవంత్ రెడ్డి గారి తోటి ఒక 6-7 నియోజకవర్గాలు నడుస్తూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారికి ప్రతి విషయాన్ని మాకున్న ఇబ్బందులు వివరించడం జరిగింది. వారు అవగాహన చేసుకున్నారు. ఆర్మూర్లో వారితో ఒక మీటింగ్ కూడా బాధితుల్ని, కార్మికుల్ని, గల్ఫ్ చెందిన వారిని తో కలిసి మీటింగ్ పెట్టడం జరిగింది. దాంట్లో ఆయన మంచిగా అవగాహన చేసుకొని దీన్ని మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత ఒక ముందడుగేసి ఈ మధ్యలో వేములవాడ నియోజకవర్గంలో ఒక ఇద్దరికి 5-5 లక్షలు ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఒక కార్యరూపంగా రూపొందించి గల్ఫ్ బోర్డు పెట్టి సమర్పించడం జరుగుతుంది. అలాగే బీజేపీ బీఆర్ఎస్ చేసిన వైఫల్యాల గురించి కూడా మేము మాట్లాడాల్సిన అవసరం ఉంది ఈ సమయంలో. ముఖ్యంగా ఈ తెలంగాణ, ఉత్తర తెలంగాణ ప్రాంతంలో జీవన్ రెడ్డి గారు ఒక 40-45 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉంటూ ప్రతి సమస్య మీద పట్టున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జీవన్ రెడ్డి గారు. దేన్నైనా అతి సులువుగా పరిష్కరించగలిగే వ్యక్తి జీవన్ రెడ్డి గారు. ఇవాళ మేము గల్ఫ్ విభాగం తరఫున రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక 6-7 నియోజకవర్గాలలో వారి వెంట నడుస్తూ పాదయాత్రలో వారికి మా సమస్యల్ని వివరిస్తూ నేను ఒక గల్ఫ్ కన్వీనర్గా లాస్ట్ ఒక రోజున ఆర్మూర్లో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. గల్ఫ్ కార్మికులు, గల్ఫ్ ఏదైతే బాధితులు ఉన్నారో వారిని పిలిపించి ఆ సమస్యను పూర్తి అవగాహన చేసుకున్న రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న నాయకుల ఒత్తిడి, ఉత్తర తెలంగాణలో ఉన్న నాయకుల ఒత్తిడి అంటే వారు సమస్యని పూర్తిగా వారికి వివరింప చేసేటట్టు మాట్లాడడం ద్వారా దాన్ని మేనిఫెస్టోలో కూడా పెట్టుకోవడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 100 రోజులలో దాన్ని మేము ముందడుగు కూడా వేసినాం. ముఖ్యంగా దానికంటే ముందు ఈ బీజేపీ బీఆర్ఎస్ వైఫల్యాలు, నరేంద్ర మోడీ గారు ఇన్నిసార్లు 7 సార్లు దుబాయ్ వచ్చిర్రు, వివిధ దేశాలు గల్ఫ్ దేశాలు అయితే చాలాసార్లు వచ్చిర్రు. ఒక ఆర్థిక సంబంధాలు, వ్యాపార ఒప్పందాలే తప్ప గల్ఫ్ కార్మికులకు జరుగుతున్న అన్యాయం మీద మాట్లాడరు ఏ ఒక్క రోజు కూడా. వారికి సహజ మరణానికి వర్తింపజేసినట్టు ఏదైతే ప్రవాస బీమా యోజన పథకం ఉందో అది పెట్టాలని అంటే ఓన్లీ యాక్సిడెంటల్గా మాత్రమే ఉండదు, సహజ మరణాన్ని కూడా వర్తింపజేసేటట్టు చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దాన్ని చేయరు వారు. అలాగే క్వారంటైన్లో ఏదైతే కరోనా సమయంలో వందే భారత్ ఫ్లైట్లను పెట్టిర్రు బీజేపీ ప్రభుత్వం, 20,000ని 60,000, 40,000, 40,000ని 80,000గా దోచుకున్నారు. చార్టెడ్ ఫ్లైట్స్ అని పెట్టి 20,000ని 60,000, 60,000ని 80,000గా దోచుకున్నారు. ఇట్లాంటి ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే కరోనా సమయం తర్వాత 70-30% మీద ఏదైతే వేతనాలు 1000 రూపాయలకు పోతున్న మన కార్మికుడిని 700కే మా వాళ్ళు వస్తారని చెప్పి ఒప్పందం కుదుర్చున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి విషయం. దాని మీద మా గల్ఫ్ కార్మిక ఏదైతే విభాగం ఉన్నదో దాని మీద కేసు వేసి మా చైర్మన్ వినోద్ కుమార్ సార్ అని ఉంటారు, ఆయన భీమరెడ్డి గారు సోషల్ యాక్టివిస్టు, ఆయన వీళ్ళిద్దరు కేసు వేసి దాన్ని మేము కేసు గెలవడం జరిగింది. దాని తర్వాత ఈ బీజేపీ ప్రభుత్వం వెనకకు పోవడం జరిగింది. ఇప్పుడు యథావిధిగా 1000 రూపాయలు అయితే 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పి అది జరుగుతూ ఉన్నది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం చాలా మోసాలు చేసింది. నరేంద్ర మోడీ ఇవాళ అరవింద్ గారు చాలా మాట్లాడుతున్నారు, మేము బొట్టు పెట్టుకొని తిరుగుతున్నాం బయట దేశాలల్లో, ఇవాళ కంకణాలు కట్టుకొని తిరుగుతున్నాం. నాయన మస్కట్ ఏదైతే మస్కట్లో డోరాన్లో 100 సంవత్సరాల క్రితమే మందిరాలు ఉన్నాయి, అది ముందు నీకు తెలియదు, అది తెలుసుకో నువ్వు. ఇవాళ సౌదీకి రా, నువ్వు సౌదీకి వచ్చి నేను 11 సంవత్సరాలు సౌదీ రిటర్న్, నువ్వు సౌదీకి వచ్చి బొట్టు పెట్టుకొని తిరుగు, ఏదో చూస్తాం. నువ్వు ఇట్లా ప్రజల్ని రెచ్చగొట్టుడు కాదు, ప్రజలకు ఏదైతే గల్ఫ్ కార్మికులకు అవసరం ఉన్నదో దాన్ని చేసి చూపించు. అది చేయకుండా ఈ కార్మికులు రెచ్చగొట్టే విధంగా మాట్లాడు, ఇక్కడ ఉన్న ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడు, అది కాదు. నువ్వేమైనా చేసినావా? ఏనాడన్నా పార్లమెంట్లో మాట్లాడినావా ఈ గల్ఫ్ కార్మికుల కోసం? చేయలే. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, 10 సంవత్సరాల కాలంలో ఇక్కడ ఉన్న గల్ఫ్ కార్మికులకు ఎన్నో మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఆ ఉద్యమంలో మా ఓట్లు దండుకొని ఇది చేస్తా అది చేస్తా, నీకు గల్ఫ్ బోర్డు పెడతాం, 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి దాన్ని విస్మరిస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఇవి రెండింటిని బొంద పెట్టాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మేము మాట ఇచ్చినామో, మేనిఫెస్టోలో పెట్టినామో 100 రోజులలోనే మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 5-5 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది వేములవాడ నియోజకవర్గంలోని ఇద్దరికి. ఇప్పుడు దాన్ని ఈ ఎంపీ ఎలక్షన్ల తర్వాత వారు ఏమన్నారంటే, మొన్న ఈ మధ్యలో మేము గల్ఫ్ ప్రతినిధులు, సంఘాల ప్రతినిధులు పిలిపించి తాజ్ డెక్కన్ హోటల్లో హైదరాబాద్లో మీటింగ్ పెట్టించినాం. అక్కడ వారు వచ్చి మంచిగా అన్ని మాటలు విన్నారు. వారు కూడా మంచిగా చెప్పారు. ఏమన్నారు, ఈ ఎలక్షన్ తర్వాత మీకు గల్ఫ్ బోర్డు పెడతాం, సమగ్ర ఎన్ఆర్ఐ పాలసీ తెచ్చి అందరి కార్మికులకు ఏదైతే వివిధ దేశాలలో ఉన్నారో ఈసీఎన్ఆర్ కంట్రీస్లో ఏదైతే 18 కంట్రీలలో ఉన్నటువంటి పూర్తి మన కార్మికులకు మేము న్యాయం చేస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది, మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులు ఏదైతే గల్ఫ్ కార్మికులు ఉన్నారో దయచేసి ఇక్కడ ఉన్న గొంతుక జీవన్ రెడ్డి గారు గెలిచినట్లయితే మన కోసం పార్లమెంట్లో మాట్లాడే ఒక గొంతు ఉంటుంది. కాబట్టి వారిని అత్యధిక మెజారిటీతో మనం ఓట్లేసి మనకు ఓట్లు లేకపోవచ్చు, మనం బయట ఉండొచ్చు కొంతమంది మన కార్మికులు, కానీ వారి కుటుంబాలలో ఓట్లు ఉన్నాయి. కాబట్టి మేము మొన్న లెక్క తీస్తే నిజామాబాద్ పార్లమెంట్లో అంటే మన కుటుంబాలు మనము అందరం కలిసి ఉన్న ఓట్లు రిటర్న్ 3,72,000 ఓట్లు ఉన్నాయి. అంటే మనమే గెలిపిస్తాం, మనమే ఓడగొడతాం ఇక్కడ ఉన్న క్యాండిడేట్. కాబట్టి దయచేసి గల్ఫ్ అన్నలారా మీరు దీని మీద గమనించుర్రి. ఎవరు ఏం చేయకపోతే జీవన్ రెడ్డి గారు దీన్ని వెంట ఉండి మమ్మల్ని రేవంత్ రెడ్డి గారి వద్దకు ఈ విషయాన్ని పెద్ద ఎత్తున తీసుకుపోయి ఇవాళ ఇదంతా పెట్టించారు. కాబట్టి రేపు కూడా ఆయన మనం మాట్లాడటానికి మన కోసం ఉంటారు. శాసనసభలో శాసన మండలిలో మాట్లాడినటువంటి వ్యక్తి ఒక్క జీవన్ రెడ్డి గారే. కాబట్టి మన కోసం దాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకొని ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు చేతులెత్తి నమస్కరిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మరణిస్తే ఈవెన్ కేరళలో కూడా లేదు. కేరళ ఇంత మంచి సమగ్ర విధానం అని చెప్తున్నాం, కేరళలో కూడా లేదు. 1 లక్ష 2 లక్షలు అక్కడక్కడ ఉన్నాయి తప్ప 5 లక్షలు అనేది ఇవాళ ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేయబడింది. దీన్ని మనం అందరం గమనించాలి. అదే కాకుండా ఇవాళ మేము అన్నాం గల్ఫ్ కార్మికులకు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మీరు దీనికి మంచి సమగ్ర విధానం తేవాలని చెప్పారంటే మీరు ఒక మీటింగ్ పెట్టుకోండి, నేను వస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాకు టైం ఇచ్చి ఈ నెల 16న వారు టైం ఇస్తే తాజ్ డెక్కన్ హోటల్ హైదరాబాద్లో ఒక 50 మంది ప్రతినిధుల్ని, ఏదైతే సంఘాల ప్రతినిధులు ఉన్నారో గల్ఫ్ కార్మికుల సంఘాల ప్రతినిధులు, వారిని వివిధ దేశాల నుంచి పిలిపించడం జరిగింది. వారు కూడా ముఖ్యమంత్రి గారితో వారి అనుభవాలు పంచుకున్నారు, సమస్యల్ని చెప్పారు, మనం ఇట్లయితే బాగుంటుందని చెప్పారు. దానికి సానుకూలంగా స్పందించి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఖచ్చితంగా గల్ఫ్ బోర్డు పెట్టి తీరుతాం, దీనికి సమగ్ర విధానం తెస్తాం, మేము కూడా అధ్యయనం చేస్తున్నాం, దీని మీద ఈ ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా పెడతామని చెప్తున్నారు. కావున ఏ పార్టీ ఇంతవరకు గల్ఫ్ కార్మికులకు చేయలేదు, చేసింది ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న మిత్రులు, గల్ఫ్ కార్మిక సోదరులు, వారి కుటుంబాలు కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని చెప్పి సవినయంగా మనం చేస్తూ thank you, ధన్యవాదాలు.
ఈరోజు జగిత్యాల నియోజకవర్గ జగిత్యాల జిల్లా కేంద్రంలో పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర గల్ఫ్ కన్వీనర్ అయినటువంటి సింగిరెడ్డి నరేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. గత డిసెంబర్ 3వ తారీఖు ఏదైతే ఉందో 2023లో తెలంగాణ ప్రజానీకం, యావత్ తెలంగాణ ప్రజానీకం తెలంగాణ యొక్క సంకెళ్ళను దించి ప్రజా పరిపాలనకు ఏ విధంగానైతే మరి మార్గాన్ని సుగమం చేసిరో, అదేవిధంగా రానున్న మే 13, 2024 రోజున మరి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి అందరూ కృషి చేయాల్సిన ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మరి పెద్దలు గౌరవనీయులు సౌమ్యులు ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా, మంత్రులుగా ఈ ప్రాంతం యొక్క సమగ్రమైన అభివృద్ధి కృషి చేసినటువంటి మన నాయకులు మరి జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంట్ బరిలో ఉన్నారు. మరి గత 40-45 ఏళ్ల నుంచి ప్రజా సమస్యల్ని ఊపిరిగా మరి ప్రజా పోరాటాలనే మరి ఆయన ఆయుధంగా మలుచుకొని ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేశారు. మరి అలా ఆయన బరిలో ఉండడం మరి యావత్ తెలంగాణ అంతా కూడా నిజామాబాద్ పార్లమెంట్ వైపు చూస్తుంది. ఎందుకంటే ఒక వర్గం ఇప్పటికే మత విద్వేషాలు రగులుస్తూ మరి మాయ మాటలు చెప్తూ మరి పసుపు బోర్డు అంటూ చెరుకు ఫ్యాక్టరీలు అంటూ అటు రైతుల్ని ఇటు నిరుద్యోగుల్ని ఇటు ఎంతో మందిని గోసపెడుతున్నటువంటి భాజపా ఒకవైపు అయితే మరి 10 సంవత్సరాలు రాక్షస పాలన అందించి మరి తెలంగాణ ప్రజల యొక్క రక్తాన్ని తాగినటువంటి మరి బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు, మరి ఈ ఇద్దరిని ఎదుర్కోవడానికి మా నాయకులు యోధులు జీవన్ రెడ్డి గారు నడుంబించడం మా అందరికీ కూడా ఆనందంగా ఉంది. అట్లాగే ఉమ్మడి కరీంనగర్ కానీ ఉమ్మడి నిజామాబాద్లో కానీ సుమారుగా 15 లక్షల కుటుంబాలు గల్ఫ్ వలస కార్మికులు ఉంటారు. ఆ రోజు తెలంగాణ ఉద్యమ పరిస్థితులలో మరి తెలంగాణ వలసల్ని ముందు మాటగా చూపి మరి తెలంగాణ ఉద్యమాన్ని నిలిపినటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గల్ఫ్ కార్మికుల్ని విస్మరించడం నిజంగా సిగ్గుచేటు. ఇలా మేము ఏమంటున్నామంటే పార్లమెంట్లో విదేశీ వ్యవహారాల గురించి గల్ఫ్ కార్మికుల గురించి మాట్లాడేటటువంటి గొంతుగా ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారు నిలవబోతా ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణ, ఉత్తర తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చరిత్ర అంటే జీవన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానం అని మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఉంటుంది. ఇప్పటికే జగిత్యాల ప్రాంత వాసులు ఒక మంత్రిగా ఉండే అవకాశాన్ని జీవన్ రెడ్డి గారిని ఓడించి కోల్పోయారు. మరి మరొక్కసారి జగిత్యాల ప్రాంత వాసులందరూ కూడా చేతులు జోడించి మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉన్నది. మరి జీవన్ రెడ్డి గారు కనుక ఇక్కడ నుంచి గెలిచి నిలిస్తే కేంద్ర మంత్రులుగా మరి ఇక్కడ ఈ ప్రాంతానికి సర్వీస్ చేసే అవకాశం దొరుకుతుంది. ఈ విషయాన్ని నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుల ఏదైతే ఓటర్లంతా కూడా గ్రహించి కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అట్లాగే ఇప్పటి వరకు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ గల్ఫ్ కార్మికుల పక్షాన ఒక చిన్న అంశాన్ని కూడా ఎప్పుడు వారికి అవసరమైనది చేయలేకపోవడం అనేది కడు దౌర్భాగ్యమైన అంశం. మరి వచ్చిన మొనే 100 రోజుల లోపలనే మరి ఆ రోజు మా పెద్ద నాయకులు గౌరవ గల్ఫ్ రాష్ట్ర కన్వీనర్గా ఉన్నటువంటి సింగిరెడ్డి నరేష్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారి యొక్క పాదయాత్రలో 7 నియోజకవర్గాలలో ఏదైతే ఉన్నదో ఈ ప్రాంతంలో ఆయన వెంటే ఉండి ఈ ప్రాంతంలో ఉండేటటువంటి గల్ఫ్ విషయాల్ని ఆయన దృష్టికి తీసుకుపోవడం ద్వారా ఆయనకు గల్ఫ్ పట్ల ఒక స్పష్టత వచ్చింది. మొన్న ఈ మధ్యనే తాజ్ డెక్కన్ హోటల్లో మరొక ఐఏఎస్ ఆఫీసర్ లాంటి వ్యక్తులతోటి ఒక గల్ఫ్ అనేటటువంటి అంశం మీద అధ్యయనం చేస్తూ దానికి ఒక బోర్డు ఏర్పాటు చేస్తూ ఒక స్పష్టమైన విధి విధానాలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు నడుం బిగించారు. దయచేసి గల్ఫ్ కార్మిక కుటుంబాలకి, గల్ఫ్ కార్మిక రిటర్నీలకు, గల్ఫ్లో ఉండేటటువంటి ఎవరైతే బాధులుగా మిగిలి ఇక్కడికి వచ్చి మరి ఏదో రకంగా ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలందరికీ కూడా మేము చేతులు జోడించి ఒకటి విన్నవించుకుంటున్నాం. మన గల్ఫ్ బోర్డు కావాలన్నా, ఇక్కడున్న గల్ఫ్ సమస్యల పరిష్కారం కావాలన్నా మరి పెద్దలు జీవన్ రెడ్డి గారు పార్లమెంట్లో ఉండాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి అందరం కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారికి మరి అత్యధిక మెజారిటీ ఇచ్చి పార్లమెంట్లో అడుగుపెట్టే విధంగా మనం అందరం కూడా వారి వెంట ఉందాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ప్రింట్ మీడియా మిత్రులకు తెలంగాణ గల్ఫ్ కన్వీనర్ నరేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్కి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. మేము తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకున్నాం. అప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పేసి కేసీఆర్ గారు ఆదరగొట్టేసి తెలంగాణ ఉద్యమంలో అందరం పాల్పంచుకున్నాం. తెలంగాణ ఉద్యమం వచ్చిన తెలంగాణ వచ్చిన తర్వాత మాకు గల్ఫ్ కార్మికులకు మంచి జరుగుతుంది అనుకున్నాం. మేము కూడా 11 సంవత్సరాలు సౌదీ అరేబియా పోయి పనిచేసుకుని వచ్చింది. ఇప్పటికీ తెలంగాణ పరిస్థితి అట్నే ఉంది. ఎవరైనా చనిపోతే కూడా ఇప్పటి వరకు పట్టించుకునే నాదుడు లేడు. అన్న కూడా గల్ఫ్ రిటర్ను అన్ని రకాలుగా కష్టాలు అనుభవించాం కాబట్టి గల్ఫ్ కుటుంబాలందరికీ మంచి జరగాలని, ఆ గొంతుక పార్లమెంట్లో వినబడాలని జీవన జ్ఞాని అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించి పార్లమెంట్ పంపించాల్సిందిగా జగిత్యాల నియోజకవర్గ ప్రజలను కోరుకుంటున్నాం.